ఇది మతోన్మాది కుక్క అయిన కరుణాకర్కి మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడేమన్నాడో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు మీరు ప్రపంచంలో రెండు వందల దేశాలను ఆక్రమించుకుని నూట యాభై దేశాల్లో క్రైస్తవ దేశాలు చేసేసి, యాభై దేశాలు ఇస్లామిక్ దేశాలు చేసేసి, ఉన్న ఒక్క భారతదేశాన్ని కూడా సెక్యులర్ చేసేయండి. మేము మెల్లమెల్లగా మెల్లమెల్లగా పాగా వేసుకుని కొంతకాలం తర్వాత మళ్ళీ దీన్ని కూడా ముక్కలు చేసేసి మీది కూడా లేకుండా చేస్తాం. ఇది కదా వీళ్ళ స్ట్రాటజీ.
యారా కరుణాకర, ఎవడ్రా భారతదేశాన్ని ఆక్రమించింది? నీకు తెలిస్తే మాట్లాడు, లేకపోతే నోరు మూసుకో. అంతేగాని లేనిపోని పిచ్చివాగుడు వాక్కో. ఇరాన్ ప్రాంతం నుండి వలస వచ్చిన దిక్కుమాలిన ఆర్యులు భారతదేశాన్ని కబ్జా చేసి ద్రవిడులమైన మమ్మల్ని అంటరాని వారిని చేసి భారతదేశాన్ని దోచుకున్న చరిత్ర చదవలేదా? అలాంటిది ఈ దేశాన్ని వారు ఆక్రమించినా జాలితో అందరూ కలిసి ఉండాలి అని సెక్యులర్ అన్న భావాన్ని మేము పాటిస్తుంటే నీలాంటి మతజాడ్యం పట్టిన కుక్కలో పిచ్చి వాగుడు వాగుతుంటే తోలు వలిచి ఆరేసేస్తాం, జాగ్రత్త.